హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడికి దగ్గర దగ్గర మనకి లక్ష ఐదున్నర వేల చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఈ లక్ష ఐదు వేల మందికి ఖచ్చితంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మనము రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదులోకి ఎంటర్ అయిపోయినాము. సో ఖచ్చితంగా చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో రైతులకి కష్టాలు కన్నీలోనే కామన్గా ఉంటూనే ఉంటాయి. బట్ ఈ సంవత్సరం అయినా ఖచ్చితంగా రైతులకి మంచి జరగాలి, కొంచెం దిగుబడులు బాగా రావాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా రావాలండి, ఖచ్చితంగా రైతు బాగుంటేనే అందరు బాగుంటారు. కంపల్సరీగా రైతు బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఈ వీడియో వచ్చేసి ప్రజెంట్ ఏదైతే ఉందో మిరప పంటలో ఈ నల్లి అనేది విపరీతంగా స్ప్రెడ్ అవుతూ ఉంది, కొంచెం తగ్గినట్టు తగ్గుతూ ఉంది, మళ్ళీ ఇమ్మీడియట్గా వస్తూ ఉంది. అరే నల్లి మందు ఒక రైతు ఒకటి రెండు డోసులు స్ప్రే చేసిన తర్వాత ఒక నాలుగైదు రోజుల వరకు మిరప పంటలో నల్లి ఉధృతి అనేది కనబడట్లేదు. ఆ తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్గా వస్తూ ఉంది. సో దీనికైతే పులి స్టాప్ అనేది ఒక వారం పది రోజుల లోపే పడిపోద్దండి. ఎందుకంటే ఈ జనవరిలో కంపల్సరీగా టెంపరేచర్స్ అధికంగా ఉంటాయని చెప్పేసి అంటా ఉన్నారు. సో దాదాపు ఉధృతి తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. బట్ ఈ వారం రోజులు ఏదైతే వ్యవధి ఉందో ఈ వారం రోజుల్లో కనుక మనం మన మిరప పంటని మనం జాగ్రత్తగా ఒక రెండు మూడు డోసులతోని కనుక మనం కంప్లీట్గా కాపాడుకోగలిగితే మన మిరప పంటలో ఎలాంటి డోకా ఉండదు. అదైతే కంపల్సరీగా రాసి పెట్టుకోండి. సో ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఏమేం మందులు పనిచేస్తూ ఉన్నాయి? ఇప్పుడు అంతకుముందు మనం చాలా డోసెస్ చెప్తా ఉన్నాము, చాలా మందులు ఇవి నల్లికి నల్ల తామర పురుగులకు అని చెప్పేసి చెప్తూ ఉన్నాము. బట్ అందులో నుంచి ఇప్పటి వరకు అధికంగా ఎక్కువ రిజల్ట్ వచ్చినాయి, అధికంగా నల్లిని నల్ల తామరని కంట్రోల్లో పెట్టినాయి కాంబినేషన్స్ ఏమున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడదాము. సో కంపల్సరీగా మీకు ఇంకా నల్లి నల్ల తామర కనుక ఇంకా కంట్రోల్ కాలేదు అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోవచ్చు. మీరు ఈ కాంబినేషన్స్తో కనుక ముందుకెళ్ళినట్లయితే మీ నల్లి నల్ల తామర పురుగులు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అది వచ్చిన తర్వాత ఒక టూ టు త్రీ డోసెస్ చెప్తాను. ఆ డోసెస్ కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే ఖచ్చితంగా మిరప పంటలో ఒక ఎకరాకు వచ్చేసి ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాల మధ్యలో ఒక కాప్ సెట్ చేసుకోగలరు. ఇప్పటి వరకు మీకు పదిహేను క్వింటాల కాప్ సెట్ అయిందా, పదిహేను పన్నెండు క్వింటాల కాప్ సెట్ అయిందా, ఇరవై క్వింటాలు సెట్ అయిందా, అయింది. అది కాకుండా నెక్స్ట్ ఒక పది నుంచి పన్నెండు క్వింటాల కాపు అయితే ఖచ్చితంగా సెట్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు ఏదైతే ఉందో నల్లి నల్ల తామర మేజర్ ఎఫెక్ట్ వచ్చేసి ఈ రెండే కనిపిస్తున్నాయి ప్రజెంట్ మిరప పంటలో. అయితే ఇప్పటి వరకు ఏదైతే మందులు మనం స్ప్రే చేసిన దాంట్లో ది బెస్ట్గా మిరప పంటలో నల్లిని నల్ల తామరని కంట్రోల్లో పెట్టినాయి అని అంటే ఒకటి గ్రాసియా అండ్ హనాబి, ఈ రెండు బాగా పనిచేస్తూ ఉన్నాయి ఈవెన్ ఇప్పటికీ కూడా. అయితే ఇక్కడ కొంతమందికి ఈ గ్రాసియా హనాబి అనేది మీకు మూడు రోజుల్లోనే రిజల్ట్ అనేది కనపడదు.
ఖచ్చితంగా ఇది స్ప్రే చేసిన ఒక ఆరు ఏడు రోజుల నుంచి దాని పనితనం అనేది అది స్టార్ట్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ రైతులు ఏమనుకుంటారంటే, నేను మందు స్ప్రే చేశాను, మూడు రోజులు అవుతా ఉంది, ఇంకా నల్లి కనిపిస్తూ ఉంది, నల్ల తామర కనిపిస్తూ ఉంది అనే ఒక డౌట్లో ఉంటారు. కంపల్సరీగా అయ్యో క్లియర్ కాలేదు, మళ్ళీ ఇంకో ఏదో మందు తెచ్చి స్ప్రే చేద్దాము అని చెప్పేసి అని భ్రమలో ఉంటారు. అలా మీరు ఇంకో మందు ఇంకో మందు తెచ్చి స్ప్రే చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే, మీకు ఆ గ్రాసియా హనాబి పనిచేసిందా లేదంటే మీరు తర్వాత స్ప్రే చేసిన మందు పనిచేసిందా అనేది మీకు ఒక క్లారిటీ అనేది రాదు. సో అందుకని చెప్పేసి ఫస్ట్ మీరు నల్లి అండ్ నల్ల తామర కనుక ఉన్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే ఉందో గ్రాసియా అండ్ హనాబి అనేది స్ప్రే చేసుకోండి. అది ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో కొంచెం బెటర్గా పనిచేస్తూ ఉంది. ఇది ఒకవేళ మీకు ఈ నల్లి ఉధృతి అధికంగా ఉంది, ఎక్కువ ఉంది, నల్ల తామర ఉధృతి తక్కువ ఉంది అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే, అప్పుడు ఇప్పుడు ఏదైతే ఉందో నేను రీసెంట్గా మూడు నాలుగు డోసులు స్ప్రే చేశాను. చాలామంది రైతులు నల్లి నల్ల తామర ఇంకా పోవట్లేదని అంటా ఉన్నారు. కానీ ఇప్పుడు నా మిరప పంటలు మూడు దగ్గర ఉన్నాయి, మూడు చేనులు ఉన్నాయి. ఆ మూడు చేనులలో నెక్స్ట్ నేను వీడియోలు తీసి పెడతాను ఒక త్రీ ఫోర్ డేస్లో ఇంటికి వెళ్ళినప్పుడు. ఏ ఒక్క చేనులో కూడా మీరు చూసుకున్నట్లయితే ఏ ఒక్క చేనులో కూడా అస్సలు ఎక్కడ నల్లి నల్ల తామర అనేది లేదు. ఏ ఒక్క చేనులో కూడా కొనలు మాడడం అనేది లేదు. ఇంకా కొనల వరకు కాపు సెట్ అయి ఉంది. అది మీకు ఆల్రెడీ వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. నెక్స్ట్ కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను వీడియోలు చేసేటప్పుడు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ చూపిస్తాను మీకు. నేను ఫాలో అయిన ఫార్ములా ఏంటి అనేది మీకు చెప్తాను. ఫస్ట్ నేను నల్లి నల్ల తామర అటాక్ అయినప్పుడు ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను, గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేశానని చెప్పేసి. అది మీరు చాలామంది పాటించిన వాళ్ళు ఉన్నారు. ఇమ్మీడియట్గా నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత డిఫెండర్ స్ప్రే చేయండి బ్రదర్ అని చెప్పేసి చెప్పాను. అయితే రీసెంట్గా నాకు రైతుల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ కూడా చెప్తాను మీకు. డిఫెండరు సారీ కొంచెం అయితే ఈ డిఫెండరు స్ప్రే చేసిన వాళ్ళు కొంతమంది రైతులు ఏం చేస్తూ ఉన్నారు అంటే దీనికి జంపు కాంబినేషన్గా కలుపుకుంటా ఉన్నారు అని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు. ఈ డిఫెండర్కి జంపు కాంబినేషన్లో ఇచ్చి స్ప్రే చేస్తే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. స్వతహాగా నేనైతే స్ప్రే చేయలేదు ఆ కాంబినేషను, బట్ నాకు రైతులు ఎవరైతే మన రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారో వాళ్ళు నాకు కాల్స్ చేస్తున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ ఇది. వాళ్ళు ఒకసారి నల్లికి నల్ల తామరకి గ్రాసియా హనాబి స్ప్రే చేసినా కూడా ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు, మళ్ళీ వస్తూ ఉంది, మళ్ళీ అంత కాస్ట్ పెట్టి కొట్టలేము అని చెప్పేసి వాళ్ళు అనుకున్నప్పుడు నెక్స్ట్ డిఫెండర్లో జంపు కలిపేసి స్ప్రే చేస్తూ ఉన్నారంట. జంపు డిఫెండర్ రెండు కాంబినేషన్స్ ఎక్సలెంట్ ఉన్నాయి బ్రదర్ అని చెప్పేసి అంటా ఉన్నారు రైతులు. సో ఎవరైనా రైతులు ఇంకా నల్లి నల్ల తామర కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఏదైతే ఉందో జంపు అండ్ ఈ కాంబినేషన్ రెండు కలిపి స్ప్రే చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ అయితే నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉంటాయి.
మీరు ఒకసారి గ్రాసియా హనాబీ స్ప్రే చేయండి, ఒకసారి డిఫెండరు అండ్ జంపు స్ప్రే చేయండి. ఒకవేళ ఓన్లీ ఎర్రనల్లి ఉంటేనేమో డిఫెండరే స్ప్రే చేసుకోండి. మీరు ఎర్రనల్లికి తామర పురుగుకి స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ తామర పురుగు లేదు కనుక. ఒకవేళ తామర పురుగులు ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు డిఫెండర్కి కాంబినేషన్గా జంపు కలుపుకోండి. ఈ డిఫెండర్ను మీరు ఆర్బిటర్ రెండు ఒకే దాంట్లో కలుపుకొని మన ఏదైతే ఉందో జంపు వేరే బకెట్లో కలుపుకోండి. లేదు అనుకుంటే మీరు ఈ డిఫెండర్ ఏదైతే ఉందో పైన ఉన్న క్యాప్ ఉంటుందిగా, మెజరింగ్ క్యాప్, ఆ క్యాప్ ఏదైతే ఉందో అది ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది. మీరు ఇరవై లీటర్ల నీళ్లు కనుక కలుపు ఒక పంపులో పోసుకుంటున్నట్లయితే అందులో ఫిఫ్టీ ఎంఎల్ పోసుకోండి. లేదు మేము పదిహేను పదహారు లీటర్లే పోసుకుంటున్నాము నీళ్లు అని చెప్పేసి అనుకుంటే ఒక నలభై ఎంఎల్ పోయండి. లేదు మేము పది లీటర్లే పోస్తున్నాము నీళ్లు అనుకుంటే twenty five to thirty M L పోసుకోండి. అదొక థర్టీ ఎంఎల్, ఇదొక అదొక ట్వంటీ ఫైవ్ ఎంఎల్, ఇదొక ట్వంటీ ఫైవ్ ఎంఎల్, ఇలా పోసుకుంటే మీకు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దానికి కాంబినేషన్గా ఎలాగో జంపు ఇస్తా ఉన్నారు కనుక చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పేసి ఇప్పుడు రైతులు చెప్తా ఉన్నారు. దీనికి పర్ఫెక్ట్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇమ్మీడియట్గా కొనలు మాడిపోయినటువంటి మిరప తోట కూడా రికవరీ అయ్యి చాలా బ్రహ్మాండమైన గ్రోత్ అనేది వస్తూ ఉంది. సో మీరు గమనించినట్లయితే ఇప్పుడు మీ మిరప పంటలో నల్ల నల్లి నల్ల తామర ఉంది, నా మిరప పంటలో కూడా నల్లి నల్ల తామర ఉంది. బట్ మా దాంట్లో కొనలు మాడలేదు, పై ముదురు రాలేదు. ఎందుకు అని అంటే నేను ఆల్రెడీ ఈ డోసెస్ నేను స్ప్రే చేసి ఉన్నాను. చాలామంది రైతులు స్ప్రే చేస్తున్నారు. ఎవరైతే మనల్ని ఫాలో అవుతా ఉన్నారో రైతులు వాళ్ళ మిరప పంటలు బాగానే ఉన్నాయి. బట్ ఎవరైతే సగం సగం చూద్దాంలే ఒక డోస్ స్ప్రే చేసి మళ్ళీ అటు పోయి వేరే స్ప్రే చేసి మళ్ళీ వస్తారు చూసారా, ఇలాంటి రైతులకే వచ్చే ప్రాబ్లం. ఫాలో అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మిరప తోట బాగుంటుంది. మనం ఏం చేసినా కూడా లాస్ట్కి మనకు కావాల్సింది మిరప తోట బాగుండాలా, మంచి కాపు సెట్ అవ్వాలా, ఆ వచ్చిన కాస్త కాపు ప్రమాణంగా సెట్ అయ్యి మంచి దిగుబడి రావాలా, దీనికోసమే కదా మనం చేసేది. సో దానికి గాను ఈ ఏదైతే ఉందో నల్లి నల్ల తామర అటాక్ అవుతా ఉందో ఇది చాలా బ్రహ్మాండంగా ఈ కాంబినేషన్స్ పనిచేస్తూ ఉన్నాయి. దయచేసి రైతులు ఇది ఫాలో అవ్వండి. ఫాలో అయితే కనుక మీ మిరప పంటలో నల్లి అండ్ నల్ల తామర రెండు దాదాపు నివారణ జరిగి మళ్ళీ ఏదైతే మీ కొనలు మాడిపోయిన మిరప తోట ఉందో రికవరీ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. రికవరీ అవుద్ది కూడా. మీరు ఇవాళ మార్నింగ్ నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, జూకల్ అని చెప్పేసి ఏదైతే ఉందో చిట్యాల సరౌండింగ్, ఆ రైతు మిరప తోట వచ్చేసి మొత్తం నల్లి పిప్పి పీల్చి చేసింది, అసలు కొనలు మాడిపోయినాయంట. అలాంటి సిచ్యువేషన్లో తను ఒకసారి షిన్వా అండ్ హర్క్యులస్ స్ప్రే చేశా అని చెప్పేసి చెప్పాడు. నెక్స్ట్ డోసు డిఫెండర్, నెక్స్ట్ వారధి, ఈ మూడు డోసులల్లా స్ప్రే చేసేసరికి తోటలో ఉన్న నల్లి నల్ల తామర మొత్తం కంట్రోల్ అయిపోయి చాలా బ్రహ్మాండంగా చిగురు పూతొస్తూ ఉంది. కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి, షార్ట్ వీడియోలో ఉంటుంది. లేటెస్ట్ షార్ట్ వీడియో ఏదైనా ఉందంటే అదే, ఒకసారి వెళ్ళి చూడండి ఒకసారి, అంత క్లియర్ కట్గా. ఎందుకంటే ఇప్పుడే తోటల్ని వదిలేయమాకండి దయచేసి. ఎందుకు ఇప్పుడు జనవరి మాసం, ఈ జనవరిలోనే మనకు మంచి కాపు సెట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఇప్పుడే తోటను వదిలేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కనీసం మీరు ఒక ఎనిమిది పది క్వింటాల కాపుని మీరు మిస్ అయిన వాళ్ళు ఉంటారు, నష్టపోతారు.
సో ఖచ్చితంగా నెక్స్ట్ డోస్కి మీరు ఏదైతే ఉందో నెక్స్ట్ ఆల్రెడీ చాలామంది రైతులు కాపు తెంపిస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఫస్ట్ కాపు అనేది తెంపిస్తూ ఉన్నారు. సో ఈ ఫస్ట్ కాపు తెంపిస్తూ ఉన్నారు కనుక మీరు తెంపించిన తర్వాత మీ మిరప పంటలో చాలా బ్రహ్మాండమైన గ్రోత్ వచ్చి ఈ నల్లి నల్ల తామర కంట్రోల్ అయ్యి ఒక చక్కటి కాపు, చక్కటి కాపు అంటే మీరు తెంపించింది పక్కన పెట్టండి, ఆల్రెడీ దాని మీద పచ్చికాయ ఉన్నది పక్కన పెట్టండి, ఏదైతే నెక్స్ట్ రావాల్సిన కాపు ఉందో ఒక ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాల వరకు ఖచ్చితంగా వస్తుంది. మూడే మూడు కాంబినేషన్స్ చెప్తాను. ఆ మూడు కాంబినేషన్స్ పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి. పర్ఫెక్ట్గా ఫాలో అయిన తర్వాత మీరు కామన్గా తోటను వదిలేసినా కూడా తర్వాత యూరియా వేసి ఆ తర్వాత నీళ్లు కట్టుకుంటూ వదిలేసినా కూడా మీకు మీ మిరప పంటలో ఒక ఎకరాకు వచ్చేసి ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాల కాపు ఖచ్చితంగా కాస్తుంది. అది కొత్త కాపు, కొత్తగా పూతొచ్చి కాసే కాపు. సో అందులో భాగంగా ఎవరైతే ఇప్పుడు మిరప తోట తెంపిస్తా ఉన్నారో, మీరు మిరప తోట తెంపిస్తా ఉన్నారు కనుక ఇప్పుడు ఎకరానికి కనీసం ఆరు నుంచి పన్నెండు క్వింటాలు లేదా ఆరు నుంచి పది క్వింటాల మధ్యలో తెగుద్ది ఫస్ట్ కాపు అనేది. ఒక రైతుకు ఆరు క్వింటాలు తెగొచ్చు, ఒక రైతుకు ఎనిమిది క్వింటాలు తెగొచ్చు, ఇంకో రైతుకి పది పన్నెండు క్వింటాలు కూడా తెగొచ్చు ఫస్ట్ కాపు. సో మీరు తెంపించిన తర్వాత తోట అనేది కొంచెం ఫ్రీ అయిపోద్ది. అంటే ఆ చెట్టు మీద ఉన్న కాస్త బరువు, సగం బరువు తగ్గిపోద్ది. సగం ఇన్ని రోజులు మీకు గ్రోత్ రాదు, తోట మొద్దుబారిపోద్ది. ఎందుకు జరుగుద్ది ఇట్లా అంటే ఆల్రెడీ చెట్టుకి కావాల్సినంత కాయ ఉంది, అక్కడ గ్రోత్ రావడానికి స్పేస్ లేదు. సో ఈ ఏదైతే మనం ఫస్ట్ కాపు తెంపిస్తామో ఆటోమేటిక్గా చెట్టుకున్న బరువు తగ్గుద్ది కనుక నెక్స్ట్ గ్రోత్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. గ్రోత్ అంటే అది కూడా అడ్డగోలుగా ఏం వచ్చేది, ముదిరిపోయిన తోట అది ఆల్రెడీ డెబ్బై శాతం ముదిరిపోయి ఉంది తోట, దానికి ఉన్న ఛాన్స్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంటేజ్ ఇంకా కాపు సెట్ చేసుకోవడానికి. ఆల్రెడీ నాలుగున్నర నెలలు దాటిపోతా ఉంది, దాని పంట కాల వ్యవధి ఓన్లీ ఆరు నెలలే. సో ఇలాంటి కండిషన్స్లో మీరు తోట తెంపించిన తర్వాత హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎకరాకి యూరియా వేసుకోండి. ఒక బ్యాగ్ నుంచి ఒక బ్యాగున్నర హండ్రెడ్ పర్సెంట్ వేయాలండి. ఇందులో మీరు కావాలనుకుంటే న్యూట్రియన్స్ కూడా కలుపుకోవచ్చు. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ, ఫర్టిసాల్స్ కానీ, లేదంటే త్రిబుల్ నైన్టీన్స్ కానీ ఇలాంటివి కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, కలుపుకోండి కూడా, కలుపుకుంటే మంచిది. సో ఇవి కలుపుకొని కనుక మీరు మిక్స్ చేసుకొని మీ మిరప పంటలో ఒక బ్యాగ్ నుంచి బ్యాగున్నర వరకు మీరు ఎకరానికి కనుక వేయగలిగినట్లయితే, మీరు కాయ తెంపించిన తర్వాత కామన్గా నీళ్లు కడతాము, నీళ్లు కట్టించిన తర్వాత యూరియా కనుక మీరు వేసుకున్నట్లయితే ఆ గ్రోత్ అనేది స్టార్ట్ అవుద్ది. ఆ గ్రోత్ స్టార్ట్ అయిన కాడ నుంచి కాపు సెట్ అవ్వడానికి కనీసం మనకి ఎంత టైం పడుతుందంటే twenty twenty five days time పడుతుంది. మనం ఇప్పుడు జనవరి సెకండ్లో ఉన్నాము, అంటే జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఖచ్చితంగా మనకి ఒక కాపు అనేది సెట్ అయిపోవాలి మిరప పంటలో. ఇలా గనక జరగాలి అని అంటే ప్రాపర్గా ఒక ఫాలో అవ్వండి, ఒక స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి కంపల్సరీగా. సో ఫస్ట్ ఏంటి అని అంటే మీరు కాపు తెంపించిన తర్వాత నీళ్లు కట్టేసి యూరియా కట్టలు ఒకసారి కనీసం యూరియా కట్ట రెండు నుంచి మూడు సార్లు వేయాలండి. అంటే ఇమ్మీడియట్గా కాదు, ఈ ఇరవై రోజుల కాల వ్యవధిలో, అంటే ఇవాళ రెండు కదా, ఇరవై ఐదో తారీఖు లోపు రెండు నుంచి మూడు సార్లు వేయాలి. అలా కనుక వేస్తే లాస్ట్ టైంకి వచ్చేసాము, ఇప్పుడు కూడా యూరియా వేస్తే వైరస్ వస్తుంది, ముడత వస్తుంది అని అనుకుంటే అది ఇక దాన్ని ఏం చేయలేము మనం. ఎందుకు అంటే ముదిరిపోయిన తోట వైరస్ రాదు, దోమ ఇప్పుడు అంత పెద్ద ఎఫెక్ట్ ఉండదు. అదంతా నల్లదోమ ఉంటుంది, మనం పోతా ఉంటే ఎగురుతూ ఉంటుంది. ఆ దోమ వేరు, తెల్లదోమ వేరు. అది ఉన్నా కూడా లైట్గా ఉంటుంది తప్పించి అది పెద్ద ఎఫెక్ట్ ఏం చేయదు. ఖచ్చితంగా మీరు ఆ యూరియా వేసిన తర్వాత నీళ్లు కట్టి ఆ తర్వాత మీరు ఒక స్ప్రే స్టార్ట్ చేయండి. ఆ స్ప్రే కూడా ఏం స్టార్ట్ చేయండి అని అంటే తోట తెంపించిన తర్వాత, నేను చెప్పేది తోట తెంపించిన వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ మీరు స్ప్రే చేయాల్సిన స్ప్రే వచ్చేసి త్రిబుల్ నైన్టీన్. అంటే మనకు మార్కెట్లో ఒక కేజీ త్రిబుల్ నైన్టీన్ దొరుకుతుంది. ఏది వాటర్ సాల్యుబుల్ త్రిబుల్ నైన్టీన్ వచ్చేసి అందులో మనకి ఎన్పీకే ఉంటుంది. ఆ త్రిబుల్ నైన్టీన్ ఒకటి, దానితో పాటు ఫస్ట్ డోస్ వచ్చేసి మనకి సఫారీ. ఈ Safari and triple nineteen combination ఏదైతే ఉందో ఇది మేజర్గా మనకు పంటలో ఏం పని చేస్తుంది అని అంటే పైన ఫస్ట్ మనము నీళ్లు కడతాము, కింద యూరియా ఇస్తాము, కింద నుంచి ఏదైతే బలం ఇవ్వాలో అది ఇచ్చినా కనుక గ్రోత్ అనేది స్టార్ట్ అవుద్ది. ఆ గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటి అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి త్రిబుల్ నైన్టీన్ దాంతోపాటు కనుక సఫారీ ఈ రెండు కాంబినేషన్స్ ఇచ్చినట్లయితే త్రిబుల్ నైన్టీన్ అనేది మనకు అంటే మనము ఇది కూడా ఒక న్యూట్రియంటే, అంటే మనము స్థూల పోషకాలు అని చెప్పేసి అంటాము. మామూలుగా మనము భూమి ద్వారా ఇస్తాము, బట్ ఇప్పుడు తోట ముదిరిపోయింది కనుక మనము ఈ భూమిలో ఇవ్వలేము కాంప్లెక్స్ ఎరువులు. ఇప్పుడు ఓన్లీ యూరియా మాత్రమే పనిచేస్తుంది, మిగతా కాంప్లెక్స్ ఎరువు ఇచ్చినా కూడా అంతగా పనిచేయదు. సో కంపల్సరీగా మనం పైనుంచి ఇవ్వాలి. పైనుంచి ఇవ్వాలి అని అంటే త్రిబుల్ నైన్టీన్ ఇవ్వండి. ఇప్పుడు ఎకరాకి ఒక కేజీ ఇవ్వండి. ఒక కేజీ వచ్చేసి మీరు స్ప్రే చేస్తున్నారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందే దాన్ని నానబెట్టుకోండి. నానబెట్టేసుకొని ఒక సైడ్ ఏమో ఈ ఏదైతే ఉందో సఫారీ, ఒక సైడ్ ఏమో ఈ త్రిబుల్ నైన్టీన్, ఈ రెండింటిని మీరు కలుపుకొని స్ప్రే చేయండి. ఇది స్ప్రే చేసిన ఒక వారం తర్వాత మీ మిరప పంటను చూడండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారు, నీళ్ళు కట్టేస్తారు, యూరియా వేసేస్తారు, ఆ తర్వాత త్రిబుల్ నైన్టీన్ దాంతోపాటు సఫారీ, ఈ రెండు కాంబినేషన్స్లో మీరు ఏం చేస్తారు అంటే ఒకసారి స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత ఒక వారం తర్వాత మీ మిరప పంటలో మీరేం తేడాలు గమనిస్తారు అని అంటే మీకు చిగురు అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ చిగురు కూడా మీకు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటే సైడ్ కొమ్మల నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఆల్రెడీ చిగురు ఇంత హైట్ ఉందనుకోండి, ఇంకా పెరగదు. మీకు కొమ్మలు బ్రాంచెస్ ఉంటాయి కదా, ఆ బ్రాంచెస్ మధ్యలో నుంచి చిగురు స్టార్ట్ అయిపోద్ది. ఆ చిగురు స్టార్ట్ అయిపోయిన దాన్ని నెక్స్ట్ మనం కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇది ఓన్లీ ఒక ఇరవై రోజుల ప్రాసెస్. ఈ ఇరవై రోజుల ప్రాసెస్లో కంపల్సరీగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆ చిగురు ఏదైతే స్టార్ట్ అయిపోయిందో దాన్ని ఈ లెవెల్కి తీసుకొచ్చినాం అనుకోండి, అంటే కొత్త కొత్త గ్రోత్ కంపల్సరీగా అది ఒక బుట్టాకారంలోకి వచ్చేసి ఒక హాఫ్ కేజీ కాయ కాస్తుంది దాని మీద. ఒక చెట్టుకి ఒక చిగురు వచ్చిందా, రెండు వచ్చినాయా, మూడు వచ్చినాయా, నాలుగు వచ్చినాయా, నాలుగు వస్తే బ్రహ్మాండం, ఒకటి రెండు వచ్చినా ఇబ్బంది ఏం లేదు. బట్ ఖచ్చితంగా వస్తుంది. వచ్చింది అని అంటే మాత్రం దాని మీద పావు కేజీ నుంచి హాఫ్ కేజీ కాయ కాస్తుంది.
అలా చేను మొత్తం వచ్చిందనుకోండి, దిగుబడిలో ఎంత వ్యత్యాసం ఉంటుంది, ఎంత దిగుబడి పెరుగుతుంది అనేది మీరే క్యాల్కులేషన్ వేసుకోండి. ఇవి కూడా తక్కువ రేటు మందులు, ఎక్కువ రేటు మందులు కూడా ఇప్పుడు స్ప్రే చేయమాకండి. ఎందుకంటే రేట్లు కూడా అంత అనుకూలంగా లేవు కనుక మనం కూడా ఉరికి ఉరికి పెద్ద పెద్ద రేట్లు మందులు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. తక్కువ రేట్లో అయిపోగొట్టేద్దాము. వెయ్యి పదిహేను వందల లోపే డోస్ అయిపోవాలి. రెండు వేల ఐదు వందలు మూడు వేలు పెట్టే రోజులు పోయినాయి. ఎందుకు అనంటే అంత కాస్ట్ పెడితే రైతుకు మిగిలేది ఏముండదు. ఎంత కష్టపడ్డా కూడా ఒక రైతుకు కనీసం ఒక లక్ష రూపాయలన్నా రావాలి ఎకరాకి, కనీసం తక్కువలో తక్కువ. అది కూడా రాకుంటే రైతు ప్రయోజనం ఉండదు రైతుకి. కనుక కంపల్సరీగా తక్కువ రేటు స్ప్రే చేసుకోండి. తక్కువ రేట్లో మీకు ఖచ్చితంగా ఒక ఎనిమిది పది క్వింటాల కాపు అయితే హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుద్ది. అందులో భాగంగా ఫస్ట్ డోస్ వచ్చేసి మీరు స్ప్రే చేయాల్సింది త్రిబుల్ నైన్టీన్, దానితో పాటు వచ్చేసి నెక్స్ట్ మీరు స్ప్రే చేయాల్సింది సఫారీ. ఈ రెండు స్ప్రే చేస్తే మీకు గ్రోత్ స్టార్ట్ అయిపోద్ది. మీ మిరప పంటలో ఏదైతే ఉందో గ్రోత్ స్టార్ట్ అయిపోద్ది, గ్రోత్ని బ్రహ్మాండంగా తీసుకొస్తుంది. ఆ తర్వాత వచ్చిన గ్రోత్ని ఇమ్మీడియట్గా ఆ ఏదైతే చిగురు వస్తూ ఉందో ఆ చిగురు వెనక భాగంలో మీరు చూసినట్టయితే చిన్న బొడ్డెల ఆకారంలో ఏదైతే ఉందో పూత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ పూత రావాలి కంపల్సరీ. ఇగురు పూత లేత తోటలు అనుకోండి, ఒక స్టేజ్ వరకు మనం గ్రోత్ని తీసుకొచ్చి ఆ తర్వాత కాపు సెట్ చేస్తాము. ఇప్పుడు ముదురు తోటలు కనుక కంపల్సరీగా గ్రోత్తో పాటు పూత రావాల్సిందే. ఆ పూత స్టార్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి వారధి స్ప్రే చేయండి. ఒకవేళ మీకు తామర పురుగుల ఎఫెక్ట్ ఏమన్నా కనిపిస్తే మళ్ళీ ఇప్పుడు ఏదైతే సఫారీ త్రిపుల్ నైన్టీన్ స్ప్రే చేస్తామో, స్ప్రే చేసిన తర్వాత ఒకవేళ కనుక మీకు నల్ల తామర కానీ నల్లి ఎఫెక్ట్ కనిపిస్తుంది అని చెప్పేసి అంటే ఈ ఏదైతే ఉందో సెకండ్ డోస్గా మనము వారధి స్ప్రే చేస్తాం కదా, అందులో జంపు కలుపుకోవచ్చు లేదా పోలీస్ కలుపుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి కలపండి. అది కూడా ఎప్పుడు, ఒకవేళ మళ్ళీ వచ్చిన గ్రోత్కి నల్లి కనిపిస్తూ ఉంది కదా, నల్లి తామర పురుగులు కనిపిస్తూ ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకుంటే అప్పుడు వస్తే నేను అడ్వాన్స్గా చెప్తా ఉన్నాను. ఒకవేళ ఈ వచ్చిన గ్రోత్ మీద మళ్ళీ అటాక్ అవుతుందేమో, అవుద్ది లేదా అవుతా ఉంది అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మీరు ఈ జంపు అండ్ వారధి కాంబినేషన్లోకి వెళ్ళండి. లేదు అనుకుంటే ఓన్లీ వారధియే స్ప్రే చేయండి. ఈ రెండు డోసులు పడేసరికి మొద్దు బారిపోయిన మీ మిరప తోట, ఏమాత్రం గ్రోత్ లేనటువంటి మీ మిరప తోట కాపు తెంపించిన తర్వాత ఎలా ఉంటుందో తెలుసు కదా, కూలోళ్ళు ఎంత ఇది చేస్తారో తెలుసు కదా తోటని. అంత దారుణంగా ఉన్న తోట కాస్త మళ్ళా చాలా ఎక్సలెంట్ గ్రీనిష్గా వచ్చేసి బ్రహ్మాండమైన పూత వచ్చేస్తూ ఉంటుంది. గ్రోత్ వస్తూ ఉంటుంది, పూత వస్తూ ఉంటుంది. రైతు కావాల్సింది ఇదే కదా. ఈ రెండు, ఆ పూత కూడా మళ్ళీ మామూలుగా ఏం రాదు, చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఆ వచ్చిన పూతని నెక్స్ట్ కాపాడుకోవాలి అని అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి డెలిగేటు, దాంతోపాటు క్రాప్ మ్యాక్స్ లేదా డెలిగేటు బోరాన్, ఇలా కనుక మీరు స్ప్రే చేసుకోగలిగినట్లయితే ఈ మూడే డోసులు, ఎక్కువేం అవసరం లేదు, మూడే మూడు డోసులు. బట్ ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. ఫస్ట్ మనం యూరియా వేస్తామని చెప్పేసి చెప్పాం కదా, ఎప్పుడు కాపు తెంపించిన తర్వాత. నెక్స్ట్ నీళ్ళ తడి ఎప్పుడు ఇస్తాము, ఒక వారం రోజుల తర్వాత ఇస్తాము. నెక్స్ట్ తడి నీళ్ళ తడి ఇచ్చినప్పుడు మళ్ళీ ఒక బ్యాగ్ యూరియా వేయండి.
మళ్ళీ ఎప్పుడైతే మనం లాస్ట్ కాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి మనం డెలిగేట్ స్ప్రే చేస్తామో అప్పుడు నీళ్లు కట్టినప్పుడు ఇంకో బ్యాగ్ వేయండి. మహా అయితే రెండున్నర మూడు బ్యాగులు మనకు అవసరం పడతాయి, అవి వేసుకోండి. యూరియా ఎందుకు ఈ టైంలో యూరియా ఇవ్వాలి అంటే ఈ టైంలో వచ్చే కాయ కొంచెం సైజ్ తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి, కింద బలం ఉండాలి. ఇన్ని రోజులు కాసింది కాపు, ఆ కాపుకు ఆల్రెడీ బలం వెళ్ళిపోయింది భూమిలో నుంచి. ఖచ్చితంగా మనము ఈ నత్రజని కనుక ఇచ్చినట్లయితే ఏదైతే ఉందో యూరియా యూరియా కనుక మనం ఇచ్చినట్లయితే కాయ ఏదైతే ఉందో సైజ్ పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వచ్చిన గ్రోత్ని మెయింటైన్ చేయడానికి ఇంకా బ్రహ్మాండంగా గ్రోత్ పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా జరగాలి అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇలా ఫాలో అవ్వండి. ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా మీకు బెటర్ రిజల్ట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. ఇది ఒక dose process. Second crop setting కోసం ఫస్ట్ మీరు ఏం చేస్తూ ఉన్నారు, యూరియా వేసుకుంటా ఉన్నారు. యూరియా అంటే నీళ్లు కట్టిన తర్వాత కాపు తెంపించిన తర్వాత ఆ తర్వాత వచ్చేసి త్రిబుల్ నైన్టీన్ దాంతోపాటు సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ తామర పురుగులు ఉన్నాయని చెప్పేసి అనుకుంటే మీరు వారధికి జంపు కాంబినేషన్ ఇస్తూ ఉన్నారు. లేదు లేదనుకుంటే ఒకవేళ తామర పురుగులు లేవనుకుంటే ఓన్లీ జంప్ వేస్తారు. ఆ తర్వాత థర్డ్ డోస్ వచ్చేసి ఏదైతే ఉందో కాప్ సెట్టింగ్ ఏదైతే పూత వస్తూ ఉందో ఆ పూతను మొత్తం కాయగా మార్చాలి అని అంటే హండ్రెడ్ పర్సెంట్ డెలిగేట్ స్ప్రే చేయండి. డెలిగేట్ స్ప్రే చేస్తే వచ్చిన పూత మొత్తం కాయగా మారిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఏదన్నా మీకు ఇంకా తోట గ్రీనిష్గా ఉంది కదా, బాగుంది కదా, ఏదన్నా స్ప్రే చేస్తే ఒకటో రెండో క్వింటాలైనా సెట్ అవుతాయి కదా అని చెప్పేసి అనుకుంటే చిన్న చిన్న మందులు స్ప్రే చేసుకోవచ్చు. ఇది జనవరి వరకు అండి. కంపల్సరీగా ఇది ఫాలో అవ్వండి. ఫాలో అయితే మాత్రం ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాలు రాసి పెట్టుకోండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాలు కాప్ సెట్ అవుద్ది, అవి తీరుతుంది అంతే. నేను ఆల్రెడీ కూలర్ల కోసం ట్రై చేస్తూ ఉన్నాము, అంటే లేబర్స్ దొరకట్లేరు. ఒక దగ్గర మూడు ఎకరాలు, ఇంకో దగ్గర నాలుగు, ఇంకో దగ్గర ఒకటి. సో ఇలా ఉన్నాయి కనుక వీటినన్నింటిని తెంపియాలి అని అంటే దగ్గర దగ్గర ఒక పదిహేను రోజులు టైం పడుతుంది. అట్ the same time కనీసం నలభై యాభై మంది కావాలి లేబర్స్. అంతమంది దొరకట్లేరు. బీహార్ నుంచి ప్లాన్ చేస్తున్నాము, వాళ్ళు ఏడో ఎనిమిదో తారీఖు వస్తారంట. వాళ్ళు వచ్చి గుడారాలు కట్టేసుకొని మళ్ళీ వారు వర్క్ స్టార్ట్ చేసేసరికి దాదాపు పదో తారీఖు వచ్చేస్తుంది. అంటే సంక్రాంతి మూమెంట్లో నా మిరప తోట తెగుద్ది. సో అప్పటి వరకు ఏ మందులు స్ప్రే చేయాలి, నెక్స్ట్ ఏంటి అనేది కంపల్సరీగా నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియపరుస్తాను. మీకు చెప్పిన డోసెస్ ఏదైతే ఉన్నాయో అందులో నుంచి నేను ఒక డోస్ అయితే ఖచ్చితంగా స్ప్రే చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు అయితే నా మిరప పంటలో ఏం నల్లి నల్ల తామర ఎఫెక్ట్ లేదు. సో దానికి కానీ నేను ఒకసారి గ్రాసియా హనాబి, ఆ తర్వాత డిఫెండర్ స్ప్రే చేశాను. ఇంకా ఒకవేళ ఈ రెండు స్ప్రే చేసినా కూడా, ఏదైతే గ్రాసియా హనాబి స్ప్రే చేసినా కూడా నల్లి నల్ల తామర ఉంది అని చెప్పేసి అనుకుంటే మీరు జంపు కాంబినేషన్ ఇవ్వండి, డిఫెండర్కి జంపు కాంబినేషన్ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోతుంది. ఇది మాత్రం నేను చెప్పగలను. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీ ముందుకుంటాను. Thank you.